Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి నేను బరువు తగ్గడానికి ఒక జావ చూపిస్తున్నానండి. ఇది నైట్ ఇప్పుడు నేను తీసుకుంటున్నాను, రెడీ చేసుకోవడానికి వీడియో పెట్టాను. ఇది వచ్చేసి జొన్నలు రాగులు మరబట్టించాం కదండి, ఆ పిండిది. ఆ పిండిని జల్లెడ పట్టేసుకొని ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి నైట్ అండి. ఇప్పుడు నేను దీన్ని తీసుకుంటున్నాను. ఇది ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను మీకు. ఉదయం వచ్చేసి బొబ్బర్లు పెట్టాను కదండి. మధ్యాహ్నం అయితే నేను రైస్ తీసుకున్నాను. ఒకసారిగా రైస్ ఆపేయకూడదని రైస్ తీసుకున్నానండి కొంచెం. ఇంకా రోజు డైట్ వీడియోలు అనేవి షార్ట్ వీడియోలో పెడుతుంటాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు డైట్ వీడియోలు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు డైట్ వీడియోలు నేను పెట్టంగానే మీకు వస్తాయండి. మీరు అప్పుడు దాని ప్రకారంగా మీరు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ జావ ఎలా చేయాలో చూద్దామండి. ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన గిన్నె పెట్టేసి ఒక గ్లాసు వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు వాటర్ అనేది అక్కడ వేడవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని వచ్చేసి రెండు స్పూన్లు పిండి తీసుకొని గిన్నెలో వేసుకుందామండి. ఈ గిన్నెలో వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ కలుపుకొని వాటర్ పోసుకొని కలుపుకోవడమేనండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. మనం వచ్చేసి అక్కడ గ్యాస్ పైన ఒక గ్లాస్ నీళ్ళు పెట్టుకున్నాం కదా, అవి వేడవుతూ ఉంటాయి. ఇది అనేది ఉండలు లేకుండా కొంచెం వాటర్ వేసుకొని నీట్గా కలుపుకుందామండి. నేనైతే ఉండలు లేకుండా నీట్గా ఇలా కలుపుకున్నానండి ఈ పిండి అనేది. ఇప్పుడు గ్యాస్ మీద వాటర్ పెట్టాం కదా, ఇవి వేడైన తర్వాత దీంట్లో సాల్ట్ కొంచెం వేసుకుందాం. చూడండి, వాటర్ అనేవి వేడవుతున్నాయి, అయిపోయినాయి. ఇదిగో కొంచెం సాల్ట్ వేసానండి నేను. ఎక్కువ వేసుకోబాకండి, కొంచెం వేసుకోండి, చప్పగా లేకుండా ఉంటుంది. చాలా బాగుంటుందండి, వెయిట్ తగ్గుతాము, ఆరోగ్యం కూడా. వాటర్ అనేవి వేడైనాయి కదా, ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి పిండి వాటర్లో, అది పోసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇది అనేది కొంచెం మరగనిద్దాము. వాటర్లో పోసేసాం కదా, ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత దీంట్లోకి సాల్ట్ వేసుకోనన్నా ఈ జావ ఇలానే తాగేయచ్చు, లేదు కొంచెం స్వీట్గా కావాలనుకుంటే లైట్గా బెల్లం కొంచెం వేసుకొని కలుపుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇందులో పోసేసి వదిలేయొద్దండి, గ గరిటతోటి నిదానంగా ఇలా తిప్పండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. నేను వీడియో లెంత్ అయిపోతుందని అదంతా చూపించట్లేదండి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండండి. ఉడికిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇదండి ఉడికిపోయింది. నేనైతే కొంచెం బెల్లం వేస్తున్నాను, చిన్న బెల్లపగడ్డ. ఇదిగో ఇది వేసేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం కరిగిన తర్వాత ఆఫ్ చేసుకోవటమేనండి.
ఇదిగో చూడండి, జావ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను గ్లాసులో పోసుకుంటాను. ఇంకా దీంతో పాటు ఏం తీసుకోవాలి మనం అనేది చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఒక గ్లాస్ రాగి జావ తీసుకున్నాను, ఒక క్యారెట్, కొంచెం కీర దోసకాయ, సగం కీర దోసకాయ తీసుకున్నాను, ఒక క్యారెట్ అండి. ఇప్పుడు ఇవి తిన్న తర్వాత ఆకలి ఏం వేయదు, కడుపు అంతా ఫిల్లింగ్గా ఉంటుంది, కడుపు నిండిపోయినట్టు ఉంటుంది, ఆకలి వేయదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు ఇలా చేయడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.